ఈ మధ్యాహ్నపు వేళ ఈ యొక్క శుభ గడియలలో దేవుణ్ణి స్థుతిస్తూ ఒక బృహోత్తర కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉండగా దైవాశిష్యులు మహాదేవుని కృప సమృద్ధిగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు యావని మందికి కూడా ప్రభు అనుగ్రహించినట్లు ఈరోజు ప్రారంభించబడుతున్నటువంటి యాత్ర విజయోత్సవంగా ముందుకు కొనసాగునట్లుగా ప్రభు యొక్క దీవెన ఆయన బలమైన హస్తము వెన్నంటి ఉండి నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం అనంతరావు గారు ప్రార్థన చేస్తారు స్థుతి ప్రశంసలకు పాత్రుడమైన మా దేవ సమస్త దీవెనలకు ఆశీర్వాదములకు అధికారములకు దాతవైన మా తండ్రి ప్రశస్తమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఇదిగో ఈ మధ్యాహ్న వేళ వైఎస్ కుటుంబాన్ని మీరు ప్రేమించి ప్రజాప్రతినిధులుగాను గాను ప్రజాధికారులు గాను ప్రజా గాను ప్రజల యొక్క జీవితాలలో హృదయాలలో గూడు కట్టుకున్న నాయకులుగాను వారిని వర్ధింప చేస్తున్న వారిని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీ పాదములకు స్తోత్రాలు దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యలు వారి పరిపాలనలో ఉభయ రాష్ట్రాలు ఏ విధముగా సుఖ సంతోషముల చేత చేతఢిల్లీ ఆయన రూపాన్ని ఉభయ రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క హృదయాలలో ముద్రించిన విధానాన్ని కలిసి స్తోత్రాలు ఆయన తనయుడుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తగిన రీతిగా తండ్రికి తగిన తనయుడుగాను తండ్రితో సమానముగా ఉన్నట్టు కొరకై మీరు ఆశీర్వదించి